స్వామీజీ రాకతో నిజం తెలుసుకుని ఒక్కటైన మధు మ్యాడీ షాక్లో నాగవల్లి శ్రేయ. మ్యాడీ అయితే ఇక నిమ్మకాయ దీపం అయితే వెలిగిస్తూ ఉంటాడు ఆంజనేయ స్వామి ముందు. స్వామి, నా చిన్ని ఎక్కడున్నా కానీ నాకు కనిపించాలి, నేను నా చిన్నిని చేరుకోవాలి, నువ్వే అందుకు సహాయం చెయ్యాలి. ఆ సీతారాముల్ని కలిపిన నువ్వు మమ్మల్ని కలపడం నీకు పెద్ద కష్టం కాదు కదా, నువ్వే దయచేసి నా చిన్ని ఎక్కడున్నా నా ముందుకి వచ్చేలా చేయి స్వామి అంటూ నిమ్మకాయ దీపం వెలిగించి ఇక మ్యాడీ అయితే మొక్కుకుంటూ ఉంటాడు. అప్పుడు ఇక మ్యాడీ అయితే పక్కకి వెళ్ళంగానే ఇంతలో మధు అయితే వస్తుంది. మధు కూడా నిమ్మకాయ దీపం అయితే వెలిగిస్తుంది. స్వామి, నువ్వు నా వాళ్ళందరినీ కూడా తిరిగి తీసుకురావాలి, ఆ బాధ్యత మాత్రం నీదే. నేను నా వాళ్ళందరినీ మిస్ అయిపోతున్నాను. చందు, లోహిత, మహి అందరూ కూడా మళ్ళీ నాకు దగ్గరవ్వాలి. మహి ఎక్కడున్నాడో తెలిసేలా చేయి స్వామి. ముఖ్యంగా మ్యాడీకి కూడా తను ప్రేమించిన అమ్మాయి ఎక్కడుందో తెలిసేలా చెయ్యి. ఆ అమ్మాయిని ఎంతో ప్రాణంగా ప్రేమిస్తున్నాడు మ్యాడీ. ఇంతగా ప్రేమించే వ్యక్తిని పొందబోతున్న అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు. ఆ అమ్మాయి ఎక్కడుందో వచ్చేలా చూడు స్వామి అంటూ మధు అయితే మొక్కుకుంటూ ఉంటుంది. ఇద్దరూ కూడా నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారు. అప్పుడే నాగవల్లి, శ్రేయ అందరూ కూడా గుడికైతే వస్తారు. ఇక గుడికి వచ్చి పంతులు గారిని అయితే కలుసుకుంటారు. ఈరోజు హోమం జరిపించాలని చెప్పాను కదా పంతులు గారు, హోమానికి అన్నీ సిద్ధం చేశారంటూ అడుగుతూ ఉంటుంది నాగవల్లి అయితే. మీరు చెప్పినట్టే అన్నీ సిద్ధం చేశానమ్మా, హోమం జరిపిస్తే కార్యక్రమం పూర్తవుతుంది అంటూ పంతులు గారైతే చెప్పంగానే సరే జరిపించండి అంటూ ఇక చెప్తూ ఉంటుంది నాగవల్లి. ఇక హోమం అయితే మొదలు పెడతారు. ఇంతలో ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత మ్యాడీతో అక్కడున్న వాళ్ళు అక్కడ హోమం జరుగుతుంది, అక్కడ కూడా దండం పెట్టుకోండి, మీరు కోరుకునేవి జరుగుతాయని చెప్పడంతో మ్యాడీ అయితే హోమం దగ్గరికి వెళ్తాడు. ఇంతలో ఇక మధుకి కూడా అలాగే చెప్పడంతో మధు కూడా హోమం దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక అప్పుడే మధు మ్యాడీ ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుని, ఏంటి నువ్వు ఇక్కడున్నావేంటి మ్యాడీ అంటూ అడుగుతూ ఉంటుంది మధు. అవును, నువ్వు కూడా ఇక్కడున్నావేంటి అంటూ మ్యాడీ అనంగానే, నేను ఈ గుడి దగ్గరికే కూరగాయలు తీసుకుని వచ్చాను అంటూ చెప్పంగానే, నేను కూడా అనుకోకుండా ఈ గుడికి వచ్చాను అంటూ మ్యాడీ అయితే అంటూ ఉంటాడు. మొత్తం మీద ఇద్దరూ ఒకే చోటుకొచ్చామన్నమాట. సరే మ్యాడీ, దర్శనం చేసుకున్నావంటూ అనంగానే, నా దర్శనం అయిపోయింది, నువ్వు అంటూ మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు. నా దర్శనం కూడా అయ్యింది అంటూ చెప్పంగానే అప్పుడు ఇక మధు మ్యాడీ ఇద్దరూ కూడా బయటికైతే వస్తారు. ఇంతలో బయటికి రాగానే అప్పుడే స్వామీజీ అయితే వస్తూ ఉండంగా స్వామీజీని చూసి మధు అయితే నమస్కారం చేస్తుంది. ఇక మధు మ్యాడీ ఇద్దరిని చూసి స్వామీజీ అయితే మీ జంట కలిసిందా, మీకు ఆ దేవుడు అనుగ్రహం దొరికింది, అందుకే కలవగలిగారు అంటూ స్వామీజీ అనంగానే, ఏంటి స్వామీజీ మీరు మాట్లాడేది, మా జంట కలవడం ఏంటి, మేము ఫ్రెండ్స్ అంటూ మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. బాబు, నువ్వు ఎవరి కోసమైతే తప్పించిపోతున్నావో అమ్మాయి ఈ అమ్మాయే కదా, నువ్వు ఎవరి కోసమైతే కలవరిస్తున్నావో ఆ అబ్బాయి ఈ అబ్బాయే కదా అంటూ ఇక స్వామీజీ అనంగానే, ఏంటి స్వామీజీ మీరు చెప్పేది మాకేమీ అర్థం కావడం లేదు అంటూ మధు మ్యాడీ ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక స్వామీజీ అయితే నువ్వు చిన్ని చిన్ని అంటూ కలవరిస్తూ ఆ స్వామి ముందు నిమ్మకాయ దీపం వెలిగించావు, అలాగే ఈ అమ్మాయి కూడా మహి త్వరలోనే రావాలి, నేను మహిని నా కుటుంబాన్ని కలుసుకోవాలి అంటూ ఈ అమ్మాయి కూడా నిమ్మకాయ దీపం వెలిగించింది. ఆ స్వామి మీ మొర ఆలకించినట్టున్నారు, అందుకని నా ద్వారా సందేహం పంపించారు. మీరు ఇద్దరు ఒకే దుక్కునుంటూ ఒకరికొకరు ఇద్దరూ కూడా మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉన్నారు. కానీ మీ ఇద్దరూ కూడా ఎవరికి వారే యమునా తీరులా ఉన్నారు, ఎవరూ కూడా ఎవరు ఎవరి ఉద్దేశమో తెలుసుకోవడం లేదు అంటూ స్వామీజీ అనంగానే, ఏంటి స్వామీజీ మీరు చెప్పేది అర్థమైనట్టే ఉంది కానీ అర్థం కావడం లేదు అంటూ మధు అయితే చెప్తూ ఉంటుంది. అమ్మా, నువ్వు ఎవరి కోసమైతే స్వామి ముందు నిమ్మకాయ దీపం వెలిగించావో ఆ మహి ఇతనేనమ్మా. బాబు, నువ్వు ఎవరి కోసమైతే స్వామి ముందు దీపం పెట్టావో ఆ అమ్మాయి ఈ అమ్మాయే అంటూ అనంగానే ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాకే చూసుకుంటూ ఉంటారు. ఏంటి మీరు అనేది, అంటే తను నా చిన్నియా అంటూ అనంగానే, అంటే తను మహియా అంటూ మధు అయితే అడుగుతూ ఉంటుంది. అమ్మయ్యా, ఇప్పటికైనా మీకు అర్థమైందా, మీరు వెతుకుతున్నది మీ ఇద్దరి కోసమే, బాబు నీ చిన్ని తనే అంటూ చెప్పంగానే ఇక మహి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏంటి మధు, నువ్వు చిన్నీవా, నువ్వు నిజంగానే చిన్నీవా అంటూ అనంగానే, అంటే ఇన్ని రోజులుగా నువ్వు వెతుకుతున్నది నా కోసమా మ్యాడీ అంటూ అడుగుతూ ఉంటుంది మధు అయితే. నా పేరు మ్యాడీ కాదు మహి, నీ మహిని అంటూ మహి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ చిన్నీనైతే అక్కడే గుడిలోనే ఎత్తుకుని తిప్పేసరికి ఇంతలో అది చూసిన నాగవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చిన్ని, నువ్వు నా దగ్గరే ఉంటూ నాతోనే దోమూచులాడుతున్నావా అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. నిజం చెప్తున్నాను మ్యాడీ, నువ్వు నా మహివని అసలు నాకు తెలీదు. నేను నిన్ను ప్రాణంగా ప్రేమించాను, కానీ నీ మనసులో వేరే అమ్మాయి ఉందని తెలిసిన తర్వాత నా ప్రేమను నా మనసులోనే అదిమి పెట్టుకున్నాను. నువ్వు ప్రేమించిన అమ్మాయి నీ సొంతం అవ్వాలని కోరుకున్నాను అంటూ ఇక అనంగానే, నీ మంచి మనసు తెలుసుకుని ఆ దేవుడు నీకు సహాయం చేశాడు తల్లి. మీ ఇద్దరూ కూడా ఆ దేవుడు అనుగ్రహంతో ఒక్కటయ్యారు. మీ ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకుంటారు. మీ ఇద్దరి దాంపత్యం ఎంతో అన్యోన్యంగా ఉంటుంది. మీ ఇద్దరిని ఎవ్వరూ కూడా వేరు చెయ్యలేరు అంటూ స్వామీజీ అయితే అనంగానే ఈ మాటలన్నీ విన్న నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇదే చిన్నియా? ఇది మ్యాడీకి చిన్ని అని తెలిసిందంటే ఇక మ్యాడీని నేను ఎప్పటికీ కూడా ఆపలేను. ఇది చిన్ని అని ముందే తెలుసుంటే దీని ప్రాణాలు ఎప్పుడో తీసేసుండేదాన్ని. ఇప్పుడు ఇదే చిన్ని అని తెలిసింది కాబట్టి మ్యాడీ ఎట్టి పరిస్థితిలో కూడా దీనికి రక్షగా ఉంటాడు, దీనికి ఏమీ కానివ్వడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎలా వీళ్ళిద్దరూ ఒకటవ్వకుండా ఆపాలి అంటూ నాగవల్లి అయితే షాక్లో ఉండిపోతుంది. ఇంతలో ఈ మాటలన్నీ విన్న శ్రేయ అయితే, ఏంటి మధు ఏ బావ ప్రేమిస్తున్న చిన్నియా? మధు చిన్ని అని తెలియకముందే మధు మీద బావ అంత ఆప్యాయత ప్రేమ చూపించాడు. ఇప్పుడు తనే చిన్ని అని తెలిసిన తర్వాత బావ ఊరుకుంటాడా? బావని ఎట్టి పరిస్థితిలో కూడా ఆపలేము. బావ ఎట్టి పరిస్థితిలో కూడా ఈ చిన్నిని వదులుకోడు. ఇక నా జీవితం అంతేనా? నేను ప్రేమించిన బావ నా జీవితంలోకి రాడా? ఇక నేను ఎప్పటికీ బావని పెళ్లి చేసుకోలేనా అంటూ ఇక శ్రేయ కూడా షాకే చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ మధు ఇద్దరూ కూడా ఒకటవుతారు స్వామీజీ రాకతో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.